కే నైన్ న్యూస్ కి స్వాగతం.
కామారెడ్డి జిల్లా పంజాబ్ రాష్ట్రం అమృత్సర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానానికి నిరసనగా బాన్సువాడలో అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘ నాయకులు పాలాభిషేకం చేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అవమానపరిచిన దుండగులకు వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఇటీవల అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఆదర్శంగా తీసుకుని కొంతమంది దుండగులు ఇలాంటి పనులు చేస్తున్నారని ఆరోపించారు.
ఇవాళ యావత్ భారతదేశము అన్ని వర్గాల ప్రజలకు స్వేచ్ఛ స్వతంత్రాన్ని అందించిన మహానుభావుడు, ప్రపంచమే గర్వించదగ్గ మన దళిత బిడ్డ, మన భారత రాజ్యాంగ నిర్మాత, మన బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాల ఆశ జ్యోతి అయినటువంటి అన్ని వర్గాల మార్గదర్శకాలు చూసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పంజాబ్లో జరిగిన సంఘటన ఉందో, అది ఏదైతే మొన్న పార్లమెంట్లో సాక్షాత్ ఒక కేంద్ర మంత్రి అయినటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు చేశారో, నేనైతే అనుకుంటున్నా వారికి ఆదర్శంగా తీసుకుని ఈ సంఘటన జరిగిందని. కేంద్ర హోంశాఖ మంత్రి అతని అంబేద్కర్ గారిని హేళన చేసినట్టు మాట్లాడితే ఇక సామాన్యుల్లో ఆ ధైర్యం వచ్చి ఆ అంబేద్కర్ గారి విగ్రహానికి ముట్టడం జరిగిందని. కాబట్టి ఏదైతే ఆ సంఘటన జరిగిందో ఆ సంఘటనను తీవ్రంగా పరిగణనలోకి తీసుకుంటూ ఎక్కడైనా గాని ఇంకోసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ముట్టాలంటే వాడికి వెన్నెలో వణుకు పుట్టేటట్టు చేయాలని నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనవి చేసుకుంటున్నాను.
ఏదైతే పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ నగరంలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, బాబాసాహెబ్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని సుత్తెతోటి, అది కూడా ఎప్పుడైతే మనకు రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామో ఆ గణతంత్ర దినోత్సవం రోజు నాడే ఆ దుండగులు సుత్తె పట్టి మరీ యథేచ్ఛగా వారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్నారంటే అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు గాని కేంద్ర ప్రభుత్వాలు గాని ఏం చేస్తున్నాయో మాకు తెలియడం లేదు. ఎప్పుడైతే ఈ సంఘటన చోటు చేసుకుందో వెంటనే అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు గాని కేంద్ర ప్రభుత్వాలు గాని స్పందించి ఆ నిందితుల్ని పట్టుకొని ఈ రోజు సమాజానికి చూపించుంటే వేరుగా ఉండేది. కానీ అక్కడున్న కేంద్ర ప్రభుత్వాలు గాని రాష్ట్ర ప్రభుత్వాలు గాని అలసత్వం వహించడం వల్ల ఈ జాప్యం జరుగుతుంది. ఆ నిందితులని వెంటనే కఠినంగా శిక్షించి వారికి ఎటువంటి అయితే చట్టరీత్యా వారికి శిక్షలు పడతాయో అటువంటి శిక్షలే పడాలని అంబేద్కర్ అభిమాన యువజన సంఘాల తరపున మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము.